ఒక
అటు
ఎర్లిగా రండి, ఎర్లిగా రండి.
రాష్ట్ర S C S T commission member Shri గౌరవనీయులు జిల్లా శంకర్ గారి యొక్క బర్త్డే సందర్భంగా మా మాదిగ ఉద్యోగుల సమాఖ్య ఆధ్వర్యంలో మరి అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. యంగ్ అండ్ డైనమిక్ మరి లీడర్, మరి ఈ తరానికి ఏమి కావాలో ఆ ఆలోచనలు మరి శంకర్ గారిలో ఎక్కువగా ఉన్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో మన జిల్లా శంకర్ అన్న జరుపుకోవాలని, అదేవిధంగా మరి మా ఈ దళిత ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా మీరు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మా అందరికీ కూడా చేయూతనియ్యాలని మనసారా కోరుకుంటున్నాము. మరి సందర్భంగా అన్నగారికి మరొకసారి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ అయినటువంటి జిల్లా శంకర్ గారు ఈరోజు బర్త్డే విశేష సందర్భంగా MRPS నల్గొండ జిల్లా పక్షాన అతనికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అతను ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ అయి ఉండి బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉండి తనదైన శైలిలో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి అన్నగారికి ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకొని బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిండుగా మరి అతనికి మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
State S C S T commission member అయినటువంటి జిల్లా శంకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. చిన్న వయసులోనే సామాజిక బాధ్యతలు కోరుకుంటూ విద్యార్థి దశ నుండి సమాజం పట్ల సమాజం పట్ల అవగాహన కల్పించుకుంటూ పేద బలహీన బడుగు బలహీన వారికి సర్వ్ చేస్తున్నటువంటి జిల్లా శంకర్ గారికి మరి ఇలాంటి పదవులు మరెన్నో రావాలని, పేదవాళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అందుబాటులో ఉండాలని కోరుకుంటూ వారికి నా తరఫున మాదిగా ఉద్యోగాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, బర్త్డే విశేషం. Thank you.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ అయినటువంటి నల్లగొండ జిల్లా వాసి జిల్లా శంకర్ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ మధ్యన మనం గమనిస్తుంటే సాంఘిక సంక్షేమ హాస్టల్ కావచ్చు, గురుకుల హాస్టళ్ళలో కావచ్చు, ఫుడ్ పాయిజన్ అయినటువంటి విషయాలలో కావచ్చు, ఆ విద్యార్థులు పడే బాధలు సమస్యలు తెలుసుకునే దాంట్లో ప్రత్యక్షంగా వెళ్ళి అక్కడ విద్యార్థులతో సంభాషించి వాళ్ళకున్న సమస్యను పరిష్కరించడంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ ముందుంది. అందులో S C S T కమిషన్ మెంబర్గా జిల్లా శంకర్ గారు చాలా విశేషమైనటువంటి సేవలు అందిస్తున్నందుకు ఆ విద్యార్థుల తరఫున మరియు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసెస్ ఎక్కడ ఉన్నా కానీ, పెండింగ్లో ఉన్నా కానీ, ఎవరైనా సరిగ్గా స్పందించకున్నా కానీ ఇమీడియట్గా వీళ్ళు రెస్పాండ్ అయ్యి ఆ పరిష్కరించేటటువంటి మార్గంలో ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్ ముందుకెళ్తుంది. అందులో ప్రధాన పాత్రగా ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులలో జిల్లా శంకర్ గారు ప్రముఖ పాత్ర పోషిస్తున్నందుకు, అతను నల్లగొండ జిల్లా వాసి అయినందుకు మేము చాలా గర్విస్తూ సంతోషిస్తూ, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకొని మున్ముందు ఇలాంటి సేవలు అనేకం చేస్తూ ఉన్నత పదవులు ఆశిస్తూ మంచి స్థాయిలో ఉండి అనేకమైనటువంటి సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా నల్లగొండ జిల్లా తరపున జిల్లా శంకర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ అయినటువంటి జిల్లా శంకర్ గారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా భవిష్యత్తులో అందరికీ మంచి చేయాలని కోరుకుంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలందరి అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.